ఇక్కడ అద్భుతమైన డిజైనింగ్.
డిజైనింగ్. మిత్రులారా, మనిషి మనలో ఉన్న అనంతమైన ఒక చైతన్యం, అంటే ఒక బంగారం, ముడి బంగారం. మనలో ఒక చైతన్యం నిరంతరం చూస్తానికి, మాట్లాడటానికి ఒక చైతన్యం మనలో క్రియేట్ అవుతుంది కదా. ఆ చైతన్యంతో ఎంత అందమైన డిజైనింగ్ చేశారు చూడు ఇది. కాబట్టి మన లోపట
అలాగే భగవంతుడైన చైతన్యంతో ఈ అందమైన ఈ దేహాన్ని నిర్మించాడు.
రూపుదిద్దొచ్చు,
ఎలాగా? దాన్ని ఏంటంటే, ఒక తల్లి కడుపు లోపల ఈ గోళ్ళు ఉండయా, ఈ ఎంటికలు ఉండయా, ఈ పళ్ళు ఉండయా, ఈ ఎముకలు ఉండయా? ఏమీ లేవు. అలాంటి గర్భం లోపల అన్ని తయారయ్యే ఒక ఎనర్జీ శక్తి భగవంతుడు ఇచ్చాడా లేదా? అంటే భగవంతుడు ఇన్ని క్వాలిటీస్ మనకి ఇన్ని ఉపయోగాలు డిజైన్ చేస్తున్నా కానీ అసలు భగవంతుడు అంటే ఏంటి, ఆ శక్తి ఏంటి, అసలు తండ్రి కడుపు లోపల ఈ హృదయం ఉందా, హార్ట్ ఉందా, ఈ కిడ్నీస్ ఉండయా, ఈ బ్రెయిన్ ఉందా, ఈ కళ్ళు ఉండయా, ఇవన్నీ లోపల తయారైనాయి కదా ఇవన్నీ.
డిజైన్ చేసి
అలాంటి అద్భుతమైన శక్తి మన లోపల, ఈ దేహం లోపల ఒక శక్తి ఉంది. ఆ శక్తి భగవంతుడి విశ్వం ద్వారా ఎన్నో అద్భుతాలు జరుగుతున్నాయి. అందుకని ప్రతి మనిషి కూడా ఈ శక్తి గురించి తెలుసుకోవాలి.
ఈ శక్తి గురించి మీరు
ఎందుకనంటే మనం ఎన్ని శక్తులు తయారు చేస్తున్నాము, ఇవన్నీ శక్తులన్నీ మనం చేసిన తయారు చేసినవి, మనం చేసిన ఒక శక్తి అనేది ఒకటి ఉందనేది గుర్తించకపోతే ఈ శక్తికి వాల్యుయేషన్ లేదని సత్యాన్ని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.
thank you.